Welcome to View Point. అటుకులు ఓన్లీ ఆహారం కాదు, ఇది కొన్ని సమస్యలకు ఔషధంలా పనిచేస్తోంది. వీటిని తినడం వల్ల బరువు తగ్గుతారు, ఈజీగా జీర్ణమవుతోంది. ఎప్పుడు అన్నమే తినాలా అని ఆలోచించేవారు ఏదైనా వెరైటీగా తినాలనుకుంటే వారి మెనూలో అటుకుల్ని యాడ్ చేసుకోవాల్సిందే. వీటిని మనం ఉదయం బ్రేక్ఫాస్ట్, రాత్రుళ్ళు డిన్నర్ ఎలా అయినా తీసుకోవచ్చు. వీటిని మరింత హెల్దీగా మార్చాలంటే వాటిలో కలిపే పదార్థాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీటిని మనం డ్రైగా, కాస్త తడిగా ఎలా అయినా చేసుకోవచ్చు. ఎన్నో రకాలుగా ఆస్వాదించే ఫుడ్ ఐటమ్ని తీసుకుంటే అంతకంటే ఎక్కువ పోషకాలు అందుతాయి. కాబట్టి వీటిని రెగ్యులర్గా తీసుకుంటే మన డైట్లో కలిగే లాభాలేంటి ఇప్పుడు తెలుసుకుందాం. అటుకుల్లో లాక్టోస్ ఉండదు, ఫ్యాట్, గ్లూటెన్ కూడా ఉండదు. గోధుమలతో తయారైన ఫుడ్ తింటే పడవు అని అనుకునేవారు వీటిని తీసుకోవచ్చు. వీటి వల్ల గుండెకి చాలా మంచిది. ఇన్స్టెంట్ గా మనకి ఎనర్జీ అందుతోంది, కడుపు నిండుగా అనిపిస్తోంది. బియ్యంతో తయారైన ఈ అటుకులు మనకి అన్నం తినంత తృప్తిగా అనిపిస్తాయి. పోహా తినడం వల్ల క్రేవింగ్స్ తగ్గుతాయి. దీంతో అనవసరమైన ఫుడ్స్ తీసుకోరు. ఇవి త్వరగా జీర్ణమవుతాయి. పైగా వీటిని తినడం వల్ల విటమిన్ బి వన్ అందుతోంది. దీంతో పాటు కడుపు నిండుగా ఉంటుంది. ఏం తినరు కాబట్టి బరువు కూడా తగ్గుతారు. డైట్ చేసేవారికి అటుకులు బెస్ట్ ఆప్షన్. పైగా దీనివల్ల విటమిన్ బి వన్ అందుతోంది. అటుకులు లైట్ గా ఉంటాయి కాబట్టి త్వరగా జీర్ణమవుతాయి. వీటిని తినడం రక్తంలో చక్కెరని కూడా బ్యాలెన్స్ చేస్తోంది. రెగ్యులర్ గా తింటే చాలా వరకు హెల్త్ ప్రాబ్లమ్స్ కి చెక్ పెట్టవచ్చు. పోహాలో మంచి ప్రోబయోటిక్ గుణాలు ఉండి జీర్ణ సమస్యలు, అజీర్ణం, మలబద్ధకం దూరమవుతోంది. ఈ అటుకులకి మరింత ప్రోటీన్, ఫైబర్ కోసం అందులో కొన్ని పల్లీలు, కూరగాయల్ని యాడ్ చేస్తే మనకి అన్ని పోషకాలు అందుతాయి. పైగా పైనుంచి కొద్దిగా నిమ్మరసం కలిపి ఐరన్ అబ్జర్వ్ బాగా జరుగుతోంది. పోషకాలన్నీ అందుతాయి. ఐరన్ పుష్కలంగా ఉండే ఈ అటుకుల్ని తింటే గర్భిణీలు తీసుకుంటే రక్తహీనత తగ్గుతోంది. పోహా ఒకే రకం కాదు, చాలా రకాల పోహాలు ఉంటాయి. మనకి బియ్యంలో ఎన్ని రకాలు ఉంటాయో పోహాలో కూడా అన్ని రకాలు ఉంటాయి. రెడ్ పోహా, వైట్ పోహా ఇలా చాలా ఉంటాయి. ఇందులో ప్రాసెస్ చేయని పోహాలో ఎక్కువగా fibre, vitamin B, calcium, zinc, iron, manganese, magnesium వంటి ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి.